సంబంధించిన చర్చ కొనసాగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు పంపించిన లిస్ట్ కాస్త టేబుల్ నుంచి డస్ట్బిన్కి వెళ్ళిపోయింది. అసలు ఈ కొత్త లిస్ట్ ఎక్కడిది? ఈ కొత్త లిస్టుకు సంబంధించి ఎవరి పేర్లు ప్రతిపాదించాల్సి వచ్చింది? అసలు ఎవరి ప్రోద్బలంతో ఎమ్మెల్సీల ఖరారు జరిగింది అనేది తెలంగాణ యావత్ సమాజ వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. ఎందుకంటే కొంతమంది ఎమ్మెల్సీ అభ్యర్థుల కోసం, ఎమ్మెల్సీ పదవుల కోసం ఏకంగా కూడా ఢిల్లీకి వెళ్లి మంతనాలు జరిపిన వారిలో చాలా మంది కూడా వ్యక్తులు ఉన్నారు. సో మొత్తానికి అసలు ఏం జరిగింది? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో విశ్వ ప్రయత్నాలు ఎవరు కొనసాగించారు? కాంగ్రెస్ లో ఎవరు చక్రం తిప్పారు? నిజానికి వాస్తవానికి బయట జరిగే దృశ్యాలకు లోపల జరిగిన వాస్తవాలు అవాస్తవాలకు ఏంటి తేడా అనేది కూడా ఒకసారి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఇద్దరు ఉద్యమకారులే కాంగ్రెస్ పార్టీ నుండి ఇటు అద్దంకి దయాకర్ అయినా మరో పక్కన దాసోజు శ్రవణ్ అయినా కూడా ఇద్దరు ఉద్యమకారులకు దక్కడం ఒక విశేషం. ఇది చాలా సంతోషకరమైన విషయం అనే చెప్పొచ్చు. సో మొత్తానికి ఇక్కడ జరిగిన ఎపిసోడ్కు సంబంధించి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చర్చనీయాంశంగా మారింది. ఏంటి అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి కేల్ కథం, రేవంత్ రెడ్డికి సంబంధించిన కేల్ కథం. ఈ టైటిల్ ఏదేందో అక్షరాల ఢిల్లీలో జరిగిన మొదటి చివరి చర్చ ఇదే అంటూ కూడా కొనసాగిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఢిల్లీ చేతుల్లోకి తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాలు, చెల్లుబాటు కాని సీఎం మాట, రంగంలోకి అధిష్టానం, శాసన మండలి అభ్యర్థుల ఎంపికలో తమదైన ముద్ర, వేం నరేందర్ కోసం రేవంత్ విశ్వ ప్రయత్నం విఫలం, ఢిల్లీకి రావద్దని చెప్పి మరీ పార్టీ హైకమాండ్ నిర్ణయం, 15 నెలలుగా సీఎంను కలవని విజయశాంతికి టికెట్, అద్దంకి దయాకర్రావు దాంతోపాటు శంకర్ నాయక్ అభ్యర్థిత్వాలు ఖరారు. ప్రకటించిన ముగ్గురు ఎమ్మెల్సీ అభ్యర్థులలో రేవంత్ మనిషి ఒక్కరూ కూడా లేరు అంటూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సో మొత్తానికి మనోని ప్రదక్షిణలు అన్నీ కూడా బిస్కెట్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూడొచ్చు. కాంగ్రెస్ లో రేవంత్ ఆట ముగిసినట్టేనా? ఇటీవలి పరిణామాలకు తోడు తాజాగా ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటనతో ఇదే విషయం సుస్పష్టమవుతున్నది. ఆయన తన సహచరుడు వేం నరేందర్ రెడ్డికి టికెట్ ఇప్పించుకునేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఫలించకపోగా ప్రకటించిన ముగ్గురు అభ్యర్థులలో రేవంత్ రెడ్డి మనిషి ఒక్కరూ కూడా లేకపోవడం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎందుకు అంటే ఇక్కడ ఒక ప్రధానమైన చర్చనీయాంశం కనబడుతుంది. ఎమ్మెల్యేల కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో తన అనుచరుల కోసం తాపత్రపడిన రేవంత్ను కాంగ్రెస్ హైకమాండ్ దగ్గరికి కూడా రానివ్వలేదని స్పష్టమవుతున్నది. తన సన్నిహితుడికైనా టికెట్ ఇవ్వాలని ఆయన చేసిన వేడుకలను అధిష్టానం లైట్ తీసుకున్నట్టుగా తేలిపోయింది. తన ఆత్మగా ముద్రపడిన వేం నరేందర్ రెడ్డికి టికెట్ కోసం రేవంత్ రెడ్డి చేసిన విశ్వ ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయి. కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఇక్కడ ఎవరైతే మీనాక్షి నటరాజన్ వచ్చారో అప్పటి నుండి కూడా పంచాయతీ మొదలైంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారింది. సో మొత్తానికి ఇక్కడ జరిగిన ఈ అంశంలో అసలు ఏం జరుగుతున్నది అనేది కూడా ఎవరికీ అర్థం కాని అంశం. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరిగిన ఈ ప్రధానమైన చర్చ దేనికి అనేది కూడా చూద్దాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో రేవంత్ దాదాపు గంట పాటు చర్చించి ఆమెను ఒప్పించేందుకు ప్రయత్నించినా చివరికి ఢిల్లీకి వెళ్లి పైరవీ చేసిన పట్టించుకోకుండా హైకమాండ్ అన్ని తానే ఎమ్మెల్సీ అభ్యర్థులను ఎంపిక చేసి ఆదివారం ప్రకటించింది. అద్దంకి దయాకర్తో పాటు రేవంత్ సూచించని విజయశాంతి, శంకర్ నాయక్ పేర్లను ఖరారు చేసింది. వీరిలో 15 నెలలుగా అసలు రేవంత్ రెడ్డిని కలవకుండా కలవని విజయశాంతి పేరు కూడా ఉండడం ఆశ్చర్యం. పొత్తులలో భాగంగా ఒక ఎమ్మెల్సీ సీటు సిపిఐకి కేటాయించారు. ఇక దాంతో పాటుగా ఆ పూర్తి స్థాయిలో కూడా ఏఐసిసి కార్యదర్శి ఎవరు కేసీ వేణుగోపాల్ ప్రకటించారు. ఏఐసిసి చీఫ్ మల్లికార్జున్ ఖర్గే ఆమోదంతో ముగ్గురు అభ్యర్థుల పేర్లను ప్రకటిస్తున్నట్లుగా పేర్కొన్నారు. వీరు సోమవారం ఉమ్మడిగా నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇటీవల ఒక సీనియర్ కాంగ్రెస్ నేత ఇంటికి వెళ్లిన రేవంత్ రెడ్డి అధిష్టానం తనను ఏమీ చేయనివ్వట్లేదని, అన్ని నిర్ణయాలు కూడా హైకమాండే తీసుకుంటున్నదని, సీనియర్ ఐఏఎస్ అధికారుల పోస్టింగ్లను కూడా అక్కడనే నిర్ణయిస్తున్నారని మొరపెట్టుకుని 72 గంటలలోనే పార్టీ అధిష్టానం అంతకంటే బలమైన నిర్ణయంతో ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించడం రాష్ట్ర రాజకీయాలలో సంచలనమైంది. దీంతో ఒక ఆడింది ఆటగా సాగింది. దీంతో ఇక ఆడింది ఆటగా సాగింది రేవంత్ రెడ్డి అధిష్టానానికి బలమైన సంకేతాలు. ఇక నీ ఆటలు చెల్లవు, నీ ఆడింది ఆట ఇక సాగదని ముందస్తుగా హెచ్చరించినట్లుగా కూడా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎవరైతే నిర్ణయానికి సంబంధించి పూర్తి స్థాయిలో గాంధీ భవన్ వర్గాలలో ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. అసలు ఏం జరుగుతుందంటే వేం కోసం ఏం చేసిండు రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి కోసం అసలు తాను చేస్తున్న అంశాలేంటి, వేం నరేందర్ రెడ్డి కోసం ఆయన చేయాల్సిన అంశాలు ఎంతెంత వరకు ప్రయత్నం చేసిండు అనేది కూడా ఒకసారి చెప్తా. ఓసీ కోటాలో తనకు అత్యంత సన్నిహితుడైన వేం నరేందర్ రెడ్డి టికెట్ ఇప్పించుకునేందుకు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సీనియర్ నాయకులను అణగదొక్కారన్న చర్చ గాంధీ భవన్ వర్గాలలో నడుస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్సీ పార్టీ సీనియర్ నేత జీవన్ రెడ్డిని మరో సీనియర్ నేత జగ్గారెడ్డిని పక్కన పెట్టి వేంకు టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేసినట్లుగా తెలుస్తుంది. నరేందర్ రెడ్డి పేరును జాబితాలలో తెచ్చేందుకు రేవంత్ వ్యూహాత్మకంగా చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. తన ప్రతిపాదనను ఒక కీలక మంత్రి వ్యతిరేకించే అవకాశం ఉన్నదని ముందే పసిగట్టి లాబింగ్ చేసినట్లుగా కూడా పార్టీ శ్రేణులలో గుసగుసలు వినబడుతున్నాయి. ముందుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు సంబంధించి మాట్లాడి ఆయన ఒప్పించినట్లుగా తెలిసింది. తర్వాత టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్పై ఒత్తిడి తెచ్చినట్లుగా వేం పేరును ప్రతిపాదించినట్లుగా సమాచారం. నలుగురు సభ్యులున్న ఎంపిక కమిటీలో ముగ్గురు సభ్యులు వేంకు అనుకూలంగా ఉండడంతో నాలుగో సభ్యుడిగా ఉన్న కీలక మంత్రి ఒకరు ఇదంతా చూస్తూ మౌనంగా ఉన్నారని సమాచారం. మంత్రి పొంగులేటి సిఫారసును మేరకు కూడా ఎస్టీ కోటా కింద ఖమ్మం జిల్లాకు సంబంధించిన విజయబాయికి సీటు ఇప్పించాలని ప్రయత్నించినట్లుగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి పట్టుబట్టి టీపీసీసీ మీద ఒత్తిడి చేసి వేం నరేందర్ రెడ్డి, విజయబాయి పేర్లను తో పాటు అద్దంకి దయాకర్ పేర్లను కూడా అధిష్టానానికి పంపగా వారిలో ఇద్దరిని కూడా పక్కన పెట్టి అద్దంకికి అవకాశం ఇచ్చినట్లుగా తెలుస్తుంది. గతంలో ఇచ్చిన హామీల మేరకు విజయశాంతి పేరును అధిష్టానం ఎంపిక చేసినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇక శంకర్ నాయక్ కోసం పార్టీ సీనియర్ నాయకుడు జానారెడ్డి ఏకంగా అధిష్టానం వద్దే చక్రం తిప్పినట్లుగా ఆ చర్చ కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక గడ్డుకాలం మొదలైనట్టేనా సీనియర్లను పట్టించుకోకుండా వలసవాదులకే రేవంత్ ప్రాధాన్యత ఇస్తున్నారని అసలు కాంగ్రెస్ నేతలు పదే పదే అధిష్టానానికి ఫిర్యాదు చేసిన విషయం తెలిసింది. ఈ క్రమంలో రేవంత్ కు అత్యంత సన్నిహితులుగా ముద్రపడిన కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షిని తెలంగాణ బాధ్యతల నుంచి హైకమాండ్ తప్పించినట్లుగా స్పష్టమవుతున్నది. ఆమెకు బదులుగా రాహుల్ గాంధీ సొంత టీం సభ్యురాలు మీనాక్షి నటరాజన్ను రాష్ట్ర ఇన్ఛార్జిగా నియమించారు. ఇక మీనాక్షి రావడంతో తెలంగాణ కాంగ్రెస్ లో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి సంబంధించిన గుత్తాధిపత్యానికి కాలం చెల్లిందనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇక మీనాక్షి రాకతో రేవంత్ మార్పుకు తొలిమెట్టు అని కూడా పార్టీ శ్రేణులలో చర్చ మొదలైంది. ఈ చర్చ సాగుతుండగానే తాజాగా ఎమ్మెల్సీ అభ్యర్థుల వ్యవహారం కూడా పూర్తిగా తమ చేతిలోకి తీసుకోవడం, రేవంత్ ప్రతిపాదించిన అభ్యర్థి పేర్లను పక్కన పెట్టి రేవంత్ను ఢిల్లీకి రాకుండా నిరోధించడం, అధిష్టానం అనుకున్న వాళ్ళకే టికెట్ ఇవ్వడం చకచకా జరిగిపోయాయి. ఇక అధిష్టానం ప్రకటించిన అభ్యర్థులలో రేవంత్ మనిషి ఒక్కరైనా లేకపోవడం చర్చనీయ అంశంగా మారింది. నిజానికి విజయశాంతి పేరు ఎప్పుడూ కూడా తెర మీదకి రాలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తొలి రోజులలో మాత్రమే ఆమె మర్యాదపూర్వకంగా సీఎంను కలిశారు. మళ్ళీ ఎప్పుడూ ఆమె ముఖం కూడా చూడలేదు. కానీ అనూహ్యంగా ఆమె పేరు తెర మీదకి వచ్చింది. 3 రోజుల కిందటే ఢిల్లీకి వెళ్లిన విజయశాంతి అక్కడ మంత్రాంగం చేసి టికెట్ తెచ్చుకున్నారనే ప్రచారం జరుగుతున్నది. బీజేపీ సీనియర్ నేతగా ఉన్న ఆమె అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ లోకి వచ్చారు. ఆమె పార్టీలో చేరినప్పుడు ఎమ్మెల్సీ పదవి హామీ తీసుకున్నారని, అదే విషయం ఏఐసీసీకి గుర్తు చేసి టికెట్ సాధించారని ఆమె సన్నిహితులు చెప్తున్నారు. ప్రకటన వచ్చే వరకు శంకర్ నాయక్ కూడా రేసులో లేరు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి జానారెడ్డి నేరుగా అధిష్టానంతో మాట్లాడి శంకర్ నాయక్ టికెట్ ఇప్పించినట్లుగా ప్రచారం జరుగుతుంది. తుంగతుర్తి అసెంబ్లీ సీటు త్యాగం చేసిన అద్దంకి దయాకర్ పేరు మొదటి నుంచి కూడా వినిపిస్తున్నది. ఈ దెబ్బతో రేవంత్ కు గడ్డకాలం మొదలైంది అని పార్టీ శ్రేణులు కూడా భావిస్తున్న పరిస్థితి కనబడుతోంది. విన్నారు కదా, ఇది చర్చ. అసలు ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్తా. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గురించి మీరు ఆలోచిస్తున్నారు, ఇప్పుడు నేను రాష్ట్రం గురించి ఆలోచిస్తా. అసలు what is what, ఏం జరగబోతున్నది అనేది ఇప్పుడు విశ్లేషణాత్మకంగా కూడా మనం చర్చిద్దాం. నిజానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? ఎనుముల రేవంత్ రెడ్డి. ఎవరు తెలంగాణ భాషలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అంటే రేవంత్ రెడ్డి అని చెప్తారు. సీఎం ఎవరయ్యా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఎనుముల రేవంత్ రెడ్డి అని చెప్తారు. కానీ నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అసలు సిసలైన ముఖ్యమంత్రి పేరుకు మాత్రం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, కానీ కాంగ్రెస్ కు సంబంధించిన ఢిల్లీ నేతలు అంటే ఏఐసిసికి సంబంధించిన నేతలు ఇక్కడ ముఖ్యమంత్రులుగా భావించవచ్చు. ఎందుకు అంటే మీనాక్షి నటరాజన్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ పార్టీకి సంబంధించిన ప్రస్తుత ఇన్ఛార్జి షాడో సీఎం అయిపోయింది. దాంతోపాటు కేసీ వేణుగోపాల్కు సంబంధించి కేసీ వేణుగోపాల్ ఎవరైతే ఉన్నారో ఈయనే షాడో సీఎంగా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక పూర్తి స్థాయిలో మరొకరు ఎవరంటే ఏఐసిసికి సంబంధించిన రాహుల్ గాంధీ కానీ లేదా వీళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. మీకు అర్థమైందో లేదో తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పేరును కనీసం పలకడానికి, రేవంత్ రెడ్డిని కలవడానికి కూడా ఇష్టపడని జాతీయ కాంగ్రెస్ను మనం ఎట్లా చూద్దాం ఒకసారి ఆలోచించండి. అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడి బిడ్డలంటే ఇక్కడి ప్రాంతం వాడంటే చిన్న చూప.
ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈ విషయాన్ని ఎందుకు చర్చిస్తున్నా అంటే ఇప్పటి వరకు దాదాపుగా 15 నెలల కాలంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఢిల్లీకి సంబంధించిన అధిష్టానం, అది రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, మల్లికార్జున ఖర్గే కానీ, లేదా కేసీ వేణుగోపాల్ కానీ, ఇతరత్ర చాలా మంది కూడా ఉన్నారు. ఆ లిస్టులకు సంబంధించి ఎవరు కూడా కలవడానికి ఇష్టపడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా కూడా చర్చ జరిగింది. మరి ఇలాంటి సమయంలో రేవంత్ రెడ్డికి తన యొక్క ఆత్మగా భావించే వేం నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ టికెట్ ఇప్పించుకోవడానికి ఎప్పుడు తొక్కని గడప అంటే జానారెడ్డి ఇంటికి వెళ్ళడం మీ అందరికీ కూడా తెలిసిన విషయం. జానారెడ్డిని ఏ పని జానారెడ్డి దగ్గరికి పోయి దాదాపుగా కొన్ని గంటల పాటు కూకొని చర్చించిన అంశం ఏంటో తెలుసా? నేను ఏ పని చేద్దామనుకున్నా కూడా నాకు అధిష్టానం సపోర్ట్ చేయట్లేదు, కనీసం నన్ను దేకట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సచివాలయ కార్యాలయం నుండి ఇక్కడ పనులు జరగాల్సింది పోయి ఢిల్లీ నాయకత్వం నుండి పూర్తి స్థాయిలో జరుగుతున్నది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు జానారెడ్డి గారు? కనీసం ఏం చేయలేకపోతున్నా నా స్నేహితుడైన వేం నరేందర్ రెడ్డి, నా ఆత్మగా భావించే వేం నరేందర్ రెడ్డికైనా ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వండి అంటూ మొరపెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. అప్పుడే చాలా వ్యూహాత్మకంగా చాలా చాకచక్యంగా వ్యవహరించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జానారెడ్డి. జానారెడ్డి ఏం చేసిండంటే పోయి బతిలాలో కూడా రేవంత్ రెడ్డిని పట్టించుకున్న పాపాన ఓలే ఏం చేసిండో అంటే చాలా క్లియర్ గా కూడా జానారెడ్డి తన వర్గానికి సంబంధించిన మొన్నటి వరకు అసలు శంకర్ నాయక్ సంబంధించి ఆయన పేరు కానీ ఆయనకు సంబంధించి ఎక్కడ కూడా వినబడని పరిస్థితి కనబడింది. సో అలాంటి అప్పుడు అకస్మాత్తుగా కూడా ఆయన పేరు రావడం ఏంటి అనేది కూడా అందరూ ఆసక్తికరంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే శంకర్ నాయక్ సంబంధించి అభ్యర్థిత్వాలను ఏకంగా కేవలం జానారెడ్డి చెప్పడం వల్లనే అద్దంకి దయాకర్ కానీ శంకర్ నాయక్ పూర్తి స్థాయిలో టికెట్ ఇచ్చిన పర్వం కనబడింది. అంటే తెలంగాణ యావత్తు సమాజం ఆలోచించాల్సింది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు కానీ, ఇక్కడ పదవులు కానీ, ఇక్కడ కార్పొరేషన్లు కానీ, ఇక్కడ ముఖ్యమంత్రి పరిపాలన కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయాలు ఏవి కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి జరగట్లేదు. ఇది క్లియర్ కట్. ఇంకొక అంశం ఏంటంటే పార్టీ కోసం పనిచేస్తున్న వారికి పదవులు ఇస్తారా, లేదా రేవంత్ రెడ్డి కోసం పనిచేస్తున్న వారికి పదవులు ఇస్తారా, లేదా లాబింగ్ చేసిన వారికి పదవులు ఇస్తారా అనే చర్చ కూడా కొనసాగింది. అక్కడ కేవలం విజయశాంతి పేరు నిన్నటి వరకు కూడా ఎమ్మెల్సీలకు సంబంధించిన ఏదైతే పోటీ అభ్యర్థిత్వానికి సంబంధించిందో కనీసం ఎవరు అనేది కూడా ఎవరికీ కూడా తెలియని పేరు అనూహ్యంగా కూడా తెర మీదకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరును, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాటను వీళ్ళెవరూ వింటలేరు. ఇక సోనియా గాంధీ దగ్గరికి, రాహుల్ గాంధీ దగ్గరికి మా రేవంత్ రెడ్డి పోయి ప్రదక్షిణలు చేసినా కూడా కనికరించే ప్రయత్నం లేదు. వీళ్ళ ఇద్దరి మధ్య మాత్రం గ్యాప్ అయితే భారీగా పెరిగిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఫైనల్ గా ఇక్కడ జరిగే చర్చ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి బిగ్ షాక్ తగిలింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే ఇక్కడ ఒక క్లియర్ కట్ గా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రేవంత్ రెడ్డిని మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ దూరం పెడుతూనే వచ్చింది. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత జానారెడ్డి కానీ లేకపోతే ఇంకా మరికొంతమంది కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. వాళ్లకు మాత్రమే పూర్తి స్థాయిలో కూడా పగ్గాలను అప్పగించే ప్రయత్నం చేస్తున్నాం తప్ప రేవంత్ రెడ్డికి ఎక్కడ కూడా ఏంది దగ్గరికి స్కోప్ తీసుకొచ్చే ప్రయత్నం కూడా లేదు.
అయితే నిన్న ఇదే విషయానికి సంబంధించి మరొక చర్చ కూడా కొనసాగింది. మీ అందరికీ తెలిసే ఉండాలి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన చంద్రబాబు నాయుడుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నారా చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పిండట. అది ఎంతవరకు కరెక్టు లేదు అనేది వాళ్ళే ప్రకటనలు చేయాలి. ఏంటి అంటే చంద్రబాబు ఉన్నంతకాలం రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి ఉంటాడు, దాంతోపాటు నేను ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా ఉంచే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ లేదు, ప్రత్యామ్నాయం చూసుకోమంటే భారతీయ జనతా పార్టీ కోసం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నాడు. అందుకే కరీంనగర్లో జరిగిన ఎమ్మెల్సీలకు సంబంధించి అంటే టీచర్ ఎమ్మెల్సీలు, పట్టభద్రుల ఎమ్మెల్సీ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్కు సంబంధించిన జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ ఓటమికి గల కారణాలను కూడా పునః పరిశీలించినప్పటికీ కూడా మా అభ్యర్థి గెలిచినా ఓడిపోయినా పర్వాలేదు అంటూ కూడా ముఖ్యమంత్రి చెప్పిన అంశం కానీ దానితో పాటుగా బీజేపీ ఏజెంట్గా కూడా వ్యవహరిస్తున్నారు అనేది చర్చ జరుగుతుంది. అయితే దీంట్లో భాగంగా మీరు మొన్నటి వరకు చూసిన కాంగ్రెస్ ఎమ్మెల్సీకి సంబంధించిన తీన్మార్ మల్లన్నతోని రేవంత్ రెడ్డి మైండ్ గేమ్ ఆడిస్తున్నాడు అనేది కూడా మరొక చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే బీసీ వాదాన్ని తెర మీదకి తీసుకొచ్చి రేపు 2028వ సంవత్సరంలో ఎన్నికలు జరిగినప్పుడు ఏదైనా ఒక అలయన్స్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ముందుకెళ్లాలనే ఆలోచనతో బీసీ వర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక చర్చను డైవర్ట్ చేసే ప్రయత్నం కూడా కొనసాగిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి మాట వినే పరిస్థితులలో ఢిల్లీ నాయకత్వం లేదు అనేది ఒక అంశం కొనసాగింది. ఎందుకంటే ఢిల్లీ నాయకత్వానికి సంబంధించి రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు మొరబెట్టినా, ఎన్నిసార్లు ప్రదక్షిణలు చేసినా, తన వాళ్లకు సంబంధించి తన అనుచరులకు సంబంధించి పేర్లు ప్రతిపాదించినా లేదా తన వాళ్ళకు సంబంధించి ఏదైనా అడిగినా కూడా కనీసం సపోర్ట్ చేయట్లేదు అనేది అయితే వాస్తవం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు ఒకసారి చూడరు, ఇక్కడ ఈ ముగ్గురు అభ్యర్థులు అంటే కనీసం వీళ్ళను పేర్లు అంటే అద్దంకి దయాకర్ అంటే మొదటి నుండి వినబడుతుంది, పాపం అద్దంకి దయాకర్కి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. తాను తెలంగాణ ఉద్యమం కానుండి మొదలు పెడితే ఇప్పటికీ ఉద్యమకారుడికి రావడం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అద్దంకి దయాకర్కి ఎమ్మెల్సీ రావడం అనేది హర్షించదగ్గ విషయం, చాలా సంతోషకరమైన విషయం. వీరితో పాటుగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న దాసో శ్రవణ్కు రావడం కూడా ఇది హర్షించదగ్గ విషయం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో వీళ్ళు క్రియాశీలకమైన పాత్ర పోషించారు, వీళ్ళ పాత్ర చాలా గొప్పది. వీళ్ళు పార్టీల కోసం దేనికోసం పనిచేసినప్పటికీ కూడా వీళ్ళకి రావడం చాలా ఆనందకరమైన విషయం. అయితే శంకర్ నాయక్ సంబంధించి ఈయన జానారెడ్డి వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఇక ఎమ్మెల్సీకి సంబంధించి తాను బీజేపీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరుతాను అన్నప్పుడు హామీగా నాకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని ఎవరైతే విజయశాంతి డిమాండ్ చేసిండు, విజయశాంతి డిమాండ్ చేయడంతో ఢిల్లీకి వెళ్లి తనకిచ్చిన హామీని గురించి గుర్తు చేయడం, దాంతోపాటు అక్కడ చక్రం తిప్పి పూర్తి స్థాయిలో కూడా ఎమ్మెల్సీగా నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితి చూసాం. ఇక్కడి వరకు ఆల్ రైట్, ఓకే, సూపర్. కానీ ఇక్కడే ట్విస్ట్ మొదలైంది. ఆ ట్విస్ట్ ఏంటో తెలుసా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే కోటాలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలు క్లియర్ కట్. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఓటేసి మద్దతు తెలిపితే వీళ్ళు గెలుస్తారు. విషయం ఏంటంటే ఇక్కడ క్రాస్ ఓటింగ్ జరిగితే లేదా బీఆర్ఎస్ పార్టీ నుండి మరో అభ్యర్థి నామినేషన్ వేస్తే ఒకవేళ రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించి వీళ్ళని గెలిపించద్దు అని క్రాస్ ఓటింగ్ జరిగితే ఊహించని పరిణామాలు తెలంగాణలో చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే కేసీఆర్ బయటికి రావాలి, కేసీఆర్ బయటికి రావాలని చాలా మంది అడిగిర్రు కదా. నిజంగానే కేసీఆర్ బయటకు వస్తే ఏమైతుంది అనేది కూడా ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఒకవేళ వీళ్ళ ముగ్గురికి సంబంధించి నామినేషన్ వేసి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎమ్మెల్యేలకు సంబంధించిన ఓటు బ్యాంక్తోని పూర్తి స్థాయిలో కూడా ఎంతమందికి వస్తాయి ఏం కథ అనేది ఆరా తీసినా కూడా ముఖ్యమంత్రి గారికి సంబంధించి కాంగ్రెస్ ఎమ్మెల్యేలే క్రాస్ ఓటింగ్ వేసి బీఆర్ఎస్కు ఒక ఎమ్మెల్సీని అప్పజెప్తే పరిస్థితి ఏంది? ఇదే కేసీఆర్ చేయబోయే వ్యూహరచన అనేది రాజకీయ వర్గాలలో చర్చనీయాంశంగా మారుతుంది. సో మొత్తానికి అద్దంకికైతే ఏ పార్టీ వాళ్ళైనా సపోర్ట్ చేస్తారు. ఇక శంకర్ నాయక్ విజయశాంతి అనేది దేవుడు ఎరుగు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇక్కడ వేం నరేందర్ రెడ్డి రావాలని కలలు కన్నాడు, అక్కడ షబీర్ అలీ రావాలని మా యొక్క ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కలలు కన్నారు. వీళ్ళిద్దరు ప్లేస్లో కొత్త వ్యక్తులు రావడంతో ఇటు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ రావడం, దీపాదాస్ మున్షి వెళ్ళిపోవడం, ఇక ఈయన పూర్తి స్థాయిలో కూడా ఢిల్లీకి రావద్దంటూ రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో చురకలు పెట్టే ప్రయత్నం చేయడం. సో ఇవన్నీ జరిగిపోయిన పరిస్థితులలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మనం చర్చించాల్సిన విషయం ఏంటంటే, ఓకే మొత్తానికి ప్రభుత్వం ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రిని కాదని పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. కానీ పూర్తిగా కూడా ఇదే అంశానికి రివర్స్ అయితే ఎట్లా అనేది కూడా తెలంగాణ రాజకీయాలలో ఆ చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి. మొత్తానికి వీళ్ళందరూ కూడా నామినేషన్ వేసిన పరిస్థితి అయితే కనబడింది, మనం చూస్తాం. ఇక మరొక అంశానికి పోదాం. ఈయన గుర్తున్నాడా మీకు? ఈయన పేరు మీకు తెలుసా? మేడిపల్లి సత్యం అంటారు. కేటీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద తొలినాళ్లలో అంటే Congress MLA, member of legislative assembly సభ్యుడిగా గెలిచిన తర్వాత ఈయన వ్యాఖ్యలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపినాయి. మీ అందరికీ తెలుసు కదా. ఈరోజు ఇదే మేడిపల్లి సత్యంను కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే నిలదీసే పరిస్థితికి వచ్చింది. ఆదివారం కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కాల్యలో కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యముకు నిరసన సెగ తగిలింది. సాగునీరు అందక పంటలు ఎండుతున్నా పట్టించుకోవడం లేదని రైతులు నిలదీశారు. రుణమాఫీ పూర్తి చేయలేదని, రైతు భరోసా ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక గర్సగుర్తికి సంబంధించి మండల కేంద్రం చేస్తానంటూ గతంలో ఇచ్చిన హామీ ఏమైందని కూడా ప్రశ్నించారు. ఇక పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను నియోజకవర్గాలలో అడుగు పెట్టమని చెప్పారు. నేను చెప్తాను కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కనుక ఇప్పుడు నియోజకవర్గాలలో అడుగు పెడితే పూలదండల ప్లేస్లో వేరే దండలు పడతాయి. ఊరి పొలిమేరలు దాటేదాకా తన్ని తన్ని తరిమి పెడతారు తెలంగాణ ప్రాంత ప్రజలు. పల్లెలు తాగడానికి నీళ్లు లేవు, సాగు పంటకు నీళ్లు లేవు, విద్యుత్ సరిగ్గా రాదు, కాలువల నుంచి నీళ్లు రావు, రుణమాఫీ కాదు, రైతు భరోసా ఇవ్వరు, రైతు రుణమాఫీ ఇయ్యరు, హామీలు అమలు చేయదు, అధికారులు పట్టించుకోరు. ఏడికి పోవాలని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతులు ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితికి వచ్చింది ఈరోజు.
నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా ఉత్కంఠగా మారుతున్న పరిస్థితి ఇది. ఇక్కడ కేవలం మీకు మేడిపల్లి సత్యం అనే ఒకే ఎమ్మెల్యేనే కనబడుతున్నాడు, కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల పరిస్థితి అందరిది కూడా గిరే పరిస్థితి. నీళ్లుండి తోడలేని పరిస్థితి, సకాలంలో అందించలేని పరిస్థితి, వాళ్ళ ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉంది, అది దున్నపోతు మీద వానబడ్డట్టు అయిపోయింది. కనీసం సోయి లేదు, ప్రణాళిక లేదు, ముందస్తు ఆలోచన లేదు. రేపు ఎండాకాలం ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇంకో నెల అయితే బగబగ మండుతున్న ఎండలు, పంటలన్నీ ఇప్పటికే ఎండిపోతున్నాయి, దాన్ని నీళ్లు అందించాలన్న సోయి లేదు. పోనీ గోదావరి జిల్లాలను తోడిపోస్తారా అంటే ఆ సోయి లేదు. ఆ నీళ్లను ముదిగాలే తీసుకొచ్చి రిజర్వాయర్లలో నింపి పెడదామంటే ఆ సోయి లేదు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకు సంబంధించి ఆగ్రహ ఆవేశాలు రావడానికి ప్రధానమైన మూలమైన కారణం. మీరు ఏం లేదు, మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మీ ఊరికత్తే నీళ్ళు ఇస్తావా రాజీనామా చేస్తావా, రుణమాఫీ చేస్తావా రాజీనామా చేస్తావా, రైతు భరోసా చేస్తావా రాజీనామా చేస్తావా, రైతు బీమా ఇస్తావా రాజీనామా చేస్తావా, కరెంట్ ఇస్తావా రాజీనామా చేస్తావా, లేకపోతే పూర్తి స్థాయిలో కూడా మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తారా రాజీనామా చేస్తారా? గింతే. మీరు రాజీనామా చేస్తారా లేదా అని పంచాయతీ మొదలు పెట్టుర్రి. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంచాయతీ మొదలుపెట్టి, లేకపోతే ఏడొస్తుంది ఒకసారి ఇక్కడ చూడుర్రి. దేవా నీళ్లు రావా, దేవాదుల ఆయకట్టులో ఎండుతున్న పంటలు, ఇక ప్రాజెక్టు పంపింగ్ వ్యవస్థ అస్తవ్యస్తం, నిర్వహణ సంస్థకు బిల్లుల పెండింగ్, గైహాజర్ రూపంలో కార్మికుల నిరసన, వారం రోజులుగా ఆగిన నీటి పంపింగ్, ఆయకట్టుపై అధికారుల కాకి లెక్కలు, మూసుకుపోయిన పిల్ల ఆ కాలువ, ఇక సాగునీరు రాక ఎండుతున్న పంటలు అంటూ కూడా చూడొచ్చు. ఇక సీఎం కేసీఆర్ ప్రత్యేక శ్రద్ధతో ఉమ్మడి వరంగల్ జిల్లా ఆయకట్టు అంతటికీ దేవాదుల నీళ్లు పారాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక పరిస్థితి మారింది. కాలువలలో తుప్పలు మొలచాయి. యాసంగిపై సరైన ప్రణాళిక లేకపోవడం, నిర్వహణ సంస్థకు బిల్లులు కూడా ఇవ్వకపోవడంతో వారంతో పాటు ఆ నీటి పంపింగ్ జరగలేదు. ఇక ఫలితంగా నీరందక పంటలన్నీ కూడా ఎండిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, దేవాదుల ఆయకట్టుకు సంబంధించి వరంగల్ జిల్లాలో నీళ్లు ఇవ్వకపోతే ఆ నీళ్లకు రాకపోవడంతో మొత్తం తుప్పలు మొలిచి మొత్తం ఇసుకతోని మట్టి దిబ్బలతోని ఎట్లా ఎట్లా మూసుకుపోయిందో చూడరు. ఇక నీళ్లు ఏడిస్తారండి వీళ్ళు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా కూడా ప్రజల పట్ల, ప్రజా వ్యవస్థ పట్ల, పరిపాలనా వ్యవస్థ చిత్తశుద్ధి లేదు. పోనీ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరిగే అంశానికి సంబంధించి ఏంది అంటే వాస్తవాలు మనందరం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా దేవాదుల ఆయకట్టుతో ఎండుతున్న పంటలకు సంబంధించి కూడా కనీసం కనికరించే పరిస్థితులలో లేదు. పంటలన్నీ ఎండిపోతున్నారు ఆయన అంటే ఏసీ గదులలో కూర్కొని మావునికి ఎమ్మెల్సీ టికెట్ అత్తలేదు, మావునికి అత్తలేదు, మావునికి అత్తలేదు అన్న పంచాయతీ తప్ప ఇంకేమీ లేని పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఇక్కడ ఒకసారి చూడండి, 15 నెలల పాలన ఏండ్ల కరువు, ప్రభుత్వంపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్. చుక్క నీళ్లు రాక ఎండుతున్న పంటలు, కాంగ్రెస్ పాలనలో రైతుల 10 ఏళ్లు వెనక్కి, కేసీఆర్ హయాంలో పుష్కలంగా నీళ్లు, 2 పంటలు పండించిన రైతులు అప్పు తీర్చి పిల్లలను చదివించారు. కేసీఆర్ ది చెదిరిపోని చరిత్ర. సూర్యాపేట జిల్లాలో ఎండిన పంటలను పరిశీలించిన జగదీష్ రెడ్డి అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను ఏం చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరిస్థితి ఇదే.
నీళ్లు లేక ఇబ్బడి ముబ్బడిగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పరిపాలన అయితే చేస్తుంది, కానీ అస్తవ్యస్తంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్ గా నీళ్లు అందించలేని పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక రేవంత్ రెడ్డికి సంబంధించి మహిళలకు సంబంధించి మహిళా దినోత్సవం రోజు 2 గంటలు పరేడ్ గ్రౌండ్లో చుట్టూ లాక్ లేపించి మహిళలు నిలబిచ్చిండు. దాంతోపాటు వాళ్ళు పొల్లు పొల్లు తెచ్చినా కూడా పోలీసు వాళ్ళు కనీసం వాళ్ళ దయా కర్ణ చూపెట్టలే. ఇక్కడ ఏంది అంటే సీఎం రేవంత్ రెడ్డి ఏంది అబద్ధానికి అంగీలాగు అంటూ కూడా చూడొచ్చు. సీఎం మహిళలకు దగా చేసింది, 21,000 కోట్ల వడ్డీ లేని రుణాలు ఎక్కడిచ్చిండు?